ఓం శాంతి. 29/8/2024. మధురమైన పిల్లలు, మీరిక్కడకు చదువు చదువుకునేందుకు వచ్చారు. మీరు కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. చదువును కళ్ళు తెరుచుకునే చదువుకోవడం జరుగుతుంది. ప్రశ్న: భక్తి మార్గంలో ఇప్పుడు పిల్లలైన మీలో ఉండకూడని ఏ అలవాటు భక్తులలో ఉంటుంది? జవాబు: భక్తిలో ఏ దేవతామూర్తి ఎదురుగానైనా వెళ్ళి వారిని ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. వారిలో అలా యాచించే అలవాటు ఏర్పడిపోతుంది. లక్ష్మి ఎదురుగా వెళ్తే ధనం అడుగుతారు, కాని ఏమీ లభించదు. ఇప్పుడు పిల్లలైన మీలో ఈ అలవాటు లేదు. మీరైతే తండ్రి వారసత్వానికి అధికారులు. మీరు సత్యమైన విచిత్రుడైన తండ్రిని చూస్తూ ఉండండి. ఇందులోనే మీ సత్యమైన సంపాదన ఉంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇది ఒక పాఠశాల. కాని ఇక్కడ ఏ చిత్రాన్ని అనగా దేహధారిని చూడకూడదు. ఇటువైపు చూస్తూ కూడా ఎవరికైతే ఏ చిత్రమూ లేదో బుద్ధి వారి వైపుకు వెళ్ళాలి. స్కూల్లో పిల్లల అటెన్షన్ ఎప్పుడూ టీచర్పై ఉంటుంది. ఎందుకంటే వారు చదివిస్తారు కావున తప్పకుండా వారి మాటలను వినాల్సి ఉంటుంది, మళ్ళీ జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. టీచర్ ప్రశ్న అడిగితే నేను చెప్తాను అని పిల్లలు సైగ చేస్తారు కదా. ఇక్కడ ఇది విచిత్రమైన స్కూల్, ఎందుకంటే ఇది విచిత్రమైన చదువు. వీరికి ఎటువంటి చిత్రమూ లేదు. చదువులో కళ్ళు తెరుచుకుని కూర్చోవాలి కదా. స్కూల్లో టీచర్ ముందు ఎప్పుడైనా కళ్ళు మూసుకుని కూర్చుంటారా? భక్తి మార్గంలో కళ్ళు మూసుకుని మాలను జపించడం మొదలైన వాటికి అలవాటు పడిపోయారు. సాధువులు కూడా కళ్ళు మూసుకుని కూర్చుంటారు. వారైతే మనస్సు చలించకూడదని స్త్రీల వైపు చూడను కూడా చూడరు. కాని ఈ రోజుల్లో ప్రపంచం తమో ప్రధానంగా ఉంది. తండ్రి పిల్లలను మీకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరు శరీరాన్ని చూసినా కాని బుద్ధి ఆ విచిత్రుణ్ణి స్మృతి చేయడంలోనే ఉంటుంది. సాధు సన్యాసుల్లో శరీరాన్ని చూస్తూ ఆ విచిత్రుణ్ణి స్మృతి చేసేవారు ఎవరూ ఉండరు. ఈ రథంలో ఉంటూ ఆ తండ్రి మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. వారు మాట్లాడతారు. చేసేదైతే అంత ఆత్మయే, శరీరమైతే ఏమీ చెయ్యదు. ఆత్మ వింటుంది.
ఆత్మిక జ్ఞానాన్నైనా లేక దైహిక జ్ఞానాన్నైనా వినేది మరియు వినిపించేది ఆత్మే. ఆత్మ దైహికమైన టీచర్గా అవుతుంది. శరీరం ద్వారా దైహికమైన చదువును చదువుతారు. అది కూడా ఆత్మే చదువుతుంది. మంచి లేక చెడు సంస్కారాలను ఆత్మే ధారణ చేస్తుంది. శరీరం బూడిదైపోతుంది. ఇది కూడా మనుషులెవరికీ తెలీదు. నేను ఫలానాను, నేను ప్రైమ్ మినిస్టర్ను అని వారికి దేహాభిమానం ఉంటుంది. ఆత్మనైన నేను ఈ ప్రైమ్ మినిస్టర్ శరీరాన్ని తీసుకున్నాను అని అనరు. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. అంతా ఆత్మే చేస్తుంది. ఆత్మ అవినాశి. శరీరం కేవలం ఇక్కడ పాత్రను అభినయించేందుకే లభించింది. ఇందులో ఒకవేళ ఆత్మ లేకపోతే శరీరం ఏమీ చేయలేదు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే అక్కడ ఒక శవం పడి ఉన్నట్లు ఉంటుంది. ఆత్మను ఈ కనుల ద్వారా చూడలేరు. అది సూక్ష్మమైంది కదా. కావున తండ్రి అంటారు, బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. మమ్మల్ని వీరి ద్వారా శివబాబా చదివిస్తున్నారు అని మీకు కూడా బుద్ధిలో ఉంది. ఇవి కూడా సూక్ష్మమైన అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, కొందరు కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. విషయం ఉన్నది కేవలం ఇదే. అల్ఫ్ అనగా తండ్రి అయిన భగవంతుడు. కేవలం భగవంతుడు లేక ఈశ్వరుడు అని అనడం ద్వారా ఆ తండ్రి సంబంధం ఉండదు. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఎందుకంటే రచయిత అయిన తండ్రి మరియు రచన ఆది మధ్యాంతాల గురించి వారికి తెలీదు. ఈ ప్రపంచ చరిత్ర మరియు భౌగోళం రిపీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడిది సంగం యుగం. ఇదెవరికీ తెలీదు. ఇంతకుముందు మనకు కూడా తెలీదని మీరు భావిస్తారు. బాబా ఇప్పుడు మిమ్మల్ని ఈ జ్ఞానం ద్వారా అలంకరిస్తారు. మళ్ళీ ఇక్కడి నుండి బయటకు వెళ్తే మాయ ధూళిలో పడేసి జ్ఞాన అలంకరణను పాడు చేస్తుంది. తండ్రి అయితే అలంకరిస్తారు, కాని తమ పురుషార్థాన్ని కూడా చేయాలి. కొంతమంది పిల్లలు ఆటవికుల్లా మాట్లాడతారు. అసలు అలంకరణే జరగనట్లుగా ఉంటారు. అంతా మర్చిపోతారు. ఏ విద్యార్థులైతే వెనక కూర్చునుంటారో వారికి చదువుపై అంతగా మనసు లగ్నమవ్వదు. అయితే వారు ఫ్యాక్టరీలో మొదలైన వాటిలో ఉద్యోగం చేసి షావుకారులుగా అయిపోతారు. కాని ఏమీ చదివి ఉండరు. ఇదైతే చాలా ఉన్నతమైన చదువు. చదువు లేకుండానైతే భవిష్య పదవి లభించదు.
ఇక్కడ మీరు షావుకారులుగా అయ్యేందుకు ఫ్యాక్టరీలు మొదలైన వాటిలో కూర్చుని పనేమీ చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ అంతమైపోనున్నాయి. కేవలం అవినాశీ సంపాదనే మీతో పాటు వస్తుంది. మనుషులు మరణిస్తే వట్టి చేతులతో వెళ్తారని, తమతో పాటు ఏమీ తీసుకువెళ్ళరని మీకు తెలుసు. మీరైతే నిండు చేతులతో వెళ్తారు. దీనిని సత్యమైన సంపాదన అని అంటారు. మీ ఈ సత్యమైన సంపాదన 21 జన్మల కొరకు ఉంటుంది. అనంతమైన తండ్రే సత్యమైన సంపాదనను చేయిస్తారు. పిల్లలైన మీరు ఈ చిత్రాన్ని చూస్తారు, కానీ స్మృతి ఆ విచిత్రుడైన తండ్రినే చేస్తారు. ఎందుకంటే మీరు కూడా ఆత్మలే. కావున ఆత్మ తన తండ్రినే చూస్తుంది, వారి ద్వారా చదువుకుంటుంది. ఆత్మను మరియు పరమాత్మను మీరు చూడరు, కానీ బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. ఆత్మైన మనం అవినాశి, ఈ శరీరం వినాశి. ఈ తండ్రి కూడా ఎదురుగా పిల్లలైన మిమ్మల్ని చూస్తారు, కానీ వారి బుద్ధిలో నేను ఆత్మలకు అర్థం చేయిస్తున్నాను అన్నట్లు ఉంది. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకేదైతే నేర్పిస్తారో అదంతా సత్యమే సత్యము. ఇందులో అంశ మాత్రం కూడా అసత్యం లేదు. మీరు సత్యఖండానికి యజమానులుగా అవుతారు. ఇది అసత్యఖండము. కలియుగం అసత్యఖండం, సత్యుగం సత్యఖండం. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. సత్యుగంలో దుఃఖం యొక్క మాటే ఉండదు. దాని పేరే సుఖధామం. ఆ సుఖధామానికి యజమానులుగానైతే అనంతమైన తండ్రే తయారు చేస్తారు. వారికి ఎటువంటి చిత్రమూ లేదు. మిగిలిన వారందరికీ చిత్రాలున్నాయి. వారి ఆత్మ పేరు మారుతుందా? వారి పేరు శివ మాత్రమే. మిగిలిన వారందరినీ ఆత్మనే అంటారు. ఇకపోతే శరీరాలకు పేర్లు పెట్టడం జరుగుతుంది. శివలింగం నిరాకారమైనది. జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు, ఇది శివుని మహిమ. వారు తండ్రి కూడా. కావున తండ్రి నుండి తప్పకుండా వారసత్వం లభించాలి. రచనకు రచన ద్వారా వారసత్వం లభించదు. వారసత్వాన్ని రచయితే తమ పిల్లలకి ఇస్తారు. తమ పిల్లలుండగా తమ్ముడు పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారా? అలాగే అనంతమైన తండ్రి తమ అనంతమైన పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారు.
ఇది చదువు కదా. చదువు ద్వారా మనుషులు బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. చదివించే వారితో మరియు చదువుతో యోగం ఉంటుంది. ఇక్కడ చదివించేవారు విచిత్రుడు. ఆత్మలైన మీరు కూడా విచిత్రులే. తండ్రి అంటారు, నేను ఆత్మలను చదివిస్తాను. మమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు అని మీరు కూడా భావించండి. తండ్రి ఒకేసారి వచ్చి చదివిస్తారు. చదివేదైతే ఆత్మే కదా. సుఖదుఖాలను ఆత్మే అనుభవిస్తుంది, కానీ శరీరం ద్వారా అనుభవిస్తుంది. ఆత్మ వెళ్ళిపోతే ఇక శరీరాన్ని ఎంత కొట్టినా అది మట్టిని కొట్టినట్లే. కావున తండ్రి పదే పదే అర్థం చేయిస్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. నంబర్ వారుగా ధారణ చేస్తారని బాబాకు తెలుసు. కొందరైతే పూర్తిగా బుద్ధిహీనుల వలె ఉన్నారు. వారేమీ అర్థం చేసుకోరు. జ్ఞానమైతే చాలా సహజమైనది. అంధులు, వికలాంగులు, కుంటివారు కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇది ఆత్మకు అర్థం చేయించడం జరుగుతుంది కదా. ఆత్మ వికలాంగంగా కుంటిదిగా అవ్వదు, శరీరమే అలా అవుతుంది. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. కానీ భక్తి మార్గపు అలవాటు వల్ల కళ్ళు మూసుకుని కూర్చునే అలవాటు ఏర్పడింది. కావున ఇక్కడ కూడా కళ్ళు మూసుకుని కూర్చుంటారు, నషాల్లో ఉన్నట్లు కూర్చుంటారు. తండ్రి అంటారు, కళ్ళు మూసుకోకండి, ఎదురుగా చూస్తూ కూడా బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. ఇది ఎంత సహజం. అయినా కాని బాబా మేం స్మృతి చేయలేకపోతున్నాము అని అంటారు. అరే, ఏ లౌకిక తండ్రి నుండైతే హద్దులోని వారసత్వం లభిస్తుందో వారినైతే మరణించేంత వరకు తలుచుకుంటారు. వీరైతే సర్వాత్మల అనంతమైన తండ్రి, వీరిని మీరు స్మృతి చేయలేరా? ఆ తండ్రిని మీరు ఓ గాడ్ ఫాదర్, నన్ను గైడ్ చేయండి, మార్గదర్శనం చూపించండి అని పిలుస్తారు కూడా. వాస్తవానికి అలా అనడం కూడా తప్పే. తండ్రి కేవలం ఒక్కరికే గైడ్ కాదు, వారు అనంతమైన గైడ్. వారు ఒక్కరినే విముక్తులు చేయరు కదా. తండ్రి అంటారు, నేనొచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను, అందరినీ శాంతిధామంలోకి పంపించేందుకే నేను వచ్చాను. ఇక్కడ యాచించాల్సిన అవసరం లేదు. వీరు అనంతమైన తండ్రి కదా.
వారైతే హద్దులోకి వచ్చి నాకు నాకు అని అంటూ ఉంటారు. ఉదాహరణకు, ఓ పరమాత్మ, నాకు సుఖాన్నివ్వండి, దుఃఖాన్ని తొలగించండి, మేం పాపులుగా నీచులుగా ఉన్నాము, మీరు దయ చూపించండి అని అంటారు. తండ్రి అంటారు, నేను అనంతమైన పాత సృష్టిని కొత్తగా చేయడానికి వచ్చాను. కొత్త సృష్టిలో దేవతలుంటారు. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వస్తాను. ఎప్పుడైతే మీరు పూర్తిగా పతితులుగా అయిపోతారో అప్పుడు వస్తాను. ఇది ఆసురీ సంప్రదాయం. సత్యాన్ని వినిపించే సద్గురువు అయితే ఒక్కరే. వారే తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గురువు కూడా. తండ్రి అంటారు, ఈ మాతలే స్వర్గద్వారాలను తెరుస్తారు. గేట్వే టు హెవెన్ అని రాయబడి కూడా ఉంది. కాని మనుషులు ఇది కూడా అర్థం చేసుకోలేరు. నరకంలో పడి ఉన్నారు కదా, అందుకే పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు బాబా మీకు స్వర్గంలోకి వెళ్లే మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి అంటారు, నేను పతితులను పావనులుగా తయారు చేయడానికి, మళ్లీ తిరిగి తీసుకువెళ్ళడానికి వస్తాను. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలంతమైపోతాయి. మాయను జయించి జగజ్జీతులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు అన్న ఈ ఒక్క విషయాన్నే అందరికీ వినిపించండి. నేను మీ అందరికీ జగత్తుకు యజమానులుగా అయ్యే మార్గాన్ని తెలియజేస్తాను. లక్ష్మికి దీపావళి నాడు పూజ చేస్తారు. ఆమెను ధనం కోరుకుంటారు. అంతేకాని ఆరోగ్యాన్ని బాగు చేయండి, దీర్ఘాయువునివ్వండి అని అడగరు. మీరైతే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఆయుష్ ఎంత పెద్దగా అవుతుంది. ఇప్పుడు ఆరోగ్యం, సంపద, సంతోషం అన్నింటినీ ఇస్తారు. వారైతే లక్ష్మిని కేవలం రాతి పెంకులు కోరుకుంటారు. కాని అది కూడా ఎక్కడ లభిస్తుంది? అదొక అలవాటుగా అయిపోయింది. భిక్షం యాచించేందుకు దేవతల ముందుకు వెళ్తారు. ఇక్కడైతే మీరు తండ్రి నుండి ఏమీ అడగకూడదు. మీకైతే బాబా చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే యజమానులుగా అయిపోతారు మరియు సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అయిపోతారు. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఇక్కడ తండ్రి నుండి స్వర్గవారసత్వం లభిస్తుంది కావున ఇందులో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు వీరి పూజను చేస్తారా? మేం స్వయమే ఈ విధంగా అవుతున్నామని మీకు తెలుసు కావున ఈ పంచతత్వాలను ఏం పూజిస్తారు? మాకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది కావున దీన్నేం చేసుకుంటాము?
ఇప్పుడు మీరు మందిరాలు మొదలైన స్థానాలకు వెళ్లరు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు సామాగ్రి. జ్ఞానంలోనైతే ఒకటే మాట ఉంది, నన్నొక్కరినే స్మృతి చేయండి. కేవలం స్మృతి ద్వారానే మీ పాపాలంతమవుతాయి, సతోప్రధానులుగా అవుతారు. మీరే సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు, మళ్ళీ మీరే అలా అవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారి వెనక తండ్రి ఎంతగా కష్టపడాల్సి వస్తుంది. ఈ నిశ్చయం ఉండాలి. ఈ విషయాలను ఒక్క తండ్రి తప్ప సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరూ చెప్పలేరు. ఇతను ఈశ్వరుడేమీ కారు. ఇతను అనేక జన్మల అంతిమంలో ఉన్నారు. ఎవరైతే పూర్తి 84 జన్మలను తీసుకున్నారో నేను అతనిలోకి ప్రవేశిస్తాను. ఇతను ఒక పల్లెటూరి బాలుడిలా ఉండేవారు, మళ్లీ శ్యామసుందరునిగా అవుతారు. ఇతనైతే పూర్తిగా పల్లెటూరి బాలుడిలా ఉండేవారు. మళ్లీ ఎప్పుడైతే సాధారణంగా అయ్యారో అప్పుడు బాబా ప్రవేశించారు. ఎందుకంటే ఇంత పెద్ద బట్టి తయారవ్వాల్సింది, మరి వీరికెవరు తినిపిస్తారు? కావున తప్పకుండా సాధారణమైన వారు కూడా కావాలి కదా. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి స్వయం అంటున్నారు, నేను ఇతని అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను. ఎవరైతే అందరికన్నా పతితునుగా అయ్యారో అతనే మళ్ళీ అందరికన్నా పావనంగా కూడా అవుతారు. 84 జన్మలను ఇతనే తీసుకున్నారు. తతత్వం. అలా ఇతనొక్కరే కాదు కదా, ఎంతోమంది ఉన్నారు కదా. సూర్యవంశీలుగా చంద్రవంశీలుగా అయ్యేవారే ఇక్కడకు నంబర్ వారు పురుషార్థానుసారంగా వస్తారు. మిగిలిన వారెవ్వరూ నిలవలేరు. ఆలస్యంగా వచ్చేవారు జ్ఞానాన్ని కూడా కొద్దిగానే వింటారు, మళ్ళీ ఆలస్యంగానే వస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి ఏ జ్ఞాన అలంకరణ అయితే చేస్తారో దానిని నిలుపుకునే పురుషార్థం చేయాలి. మాయ యొక్క ధూళిలో జ్ఞాన అలంకరణను పాడు చేసుకోకూడదు. చదువును బాగా చదువుకుని అవినాశీ సంపాదన చేసుకోవాలి. రెండవ పాయింట్, ఈ చిత్రాన్ని అనగా దేహధారిని ఎదురుగా చూస్తూ బుద్ధి ద్వారా విచిత్రుడైన తండ్రిని స్మృతి చేయాలి. కళ్ళు మూసుకుని కూర్చునే అలవాటు చేసుకోకూడదు. అనంతమైన తండ్రి నుండి ఏమీ యాచించకూడదు.
వరదానము: సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని ఫాస్ట్ నుండి ఫస్ట్లోకి వచ్చే తీవ్రగతి యొక్క పురుషార్థి భవ. అవ్యక్త పాత్రలో వచ్చిన ఆత్మలకు లాస్ట్ నుండి ఫాస్ట్, ఫాస్ట్ నుండి ఫస్ట్లోకి వచ్చే వరదానం ప్రాప్తించింది. కనుక సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని లభించిన ఈ వరదానాన్ని స్వరూపంలోకి తీసుకురండి. ఈ అవ్యక్త పాలన సహజంగానే శక్తిశాలిగా తయారు చేసేటువంటిది. అందుకే ఎంత ముందుకు వెళ్లాలనుకుంటే అంత ముందుకు వెళ్ళగలరు. బాప్దాదా మరియు నిమిత్తాత్మలకు సర్వుల పట్ల వీరు సదా ముందుకు ఎగరాలి అన్న ఆశీర్వాదాలున్న కారణంగా తీవ్రగతి యొక్క పురుషార్థపు భాగ్యం సహజంగానే లభించి ఉంది. స్లోగన్: నిరాకారము మరియు సాకారము ఈ మహామంత్రపు స్మృతి ద్వారా నిరంతర యోగులుగా అవ్వండి. ఓం శాంతి.